కదా నమస్కారం అల్లడు గారు బాగున్నారా బాగున్నాడు అత్తయ్య గారు మీరు ఏం బాగులే అయ్యో ఏమైంది అత్తయ్య గారు ఏమంటే ఏం చెప్తాను బాబు నా చుట్టాలందరూ నీ కూతురు అడుక్కున్నాడు ఎందుకు ఇచ్చినావో అని అడుగుతున్నారు అవునా అయితే వాళ్ళకి చెప్పు నీ ఎల్లుడికి లక్ష రూపాయలు జీతమని వాళ్ళే నోరు మూసుకున్నంత నిజమే గానీ ఎంతైనా అడుగుతున్నాడో కదా చూడ అత్తయ్యా ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా అడుక్కున్న చూడక్క ఆ భగవంతుడికే ఎంతో మంది భక్తులు అడుక్కుంటుంటారు మాకు అది కావాలి ఇది కావాలని అలాగే ఎంతో మంది రాజకీయ నాయకులు ప్రజలను అడుక్కుంటారు మాకు మీ ఓట్లు కావాలి అని చెప్పి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు లంచాలు అడుక్కుంటారు ఎంతో మంది ప్రైవేట్ ఎంప్లాయీలు వాళ్ళ బాసుకు అడుక్కుంటారు నా పిల్లలు డెలివరీకి వెళ్ళింది పది రోజులు సెలవులు ఇవ్వండి అని కొన్ని పెళ్లి సంబంధాలు జరుగుతున్నప్పుడు పెళ్లి కొడుకు తరుపు వాళ్ళకి తెలుసు కట్నం తీసుకున్నవాడు గాడిదా అని చెప్పేసి అయినా గానీ లక్షల లక్షల కట్నాలు కావాలి అని అడుక్కుంటుంటారు ఒక ముగుడు పిల్లానికి కడుక్కుంటాడు కొన్ని సందర్భాల్లో నాకు ఒక ముద్దు ఇవ్వని ప్రియుడు ప్రేయస్ కడుక్కుంటాడు కొన్ని సందర్భాల్లో నాకు ఒక హగ్ ఇవ్వని అలాగే కొంతమంది యూట్యూబర్లు ఇన్స్టాగ్రామ్ చేసేవాళ్ళు ప్రేక్షకులకు కడుక్కుంటుంటారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంతేకాదు అత్తయ్య గారు కొంతమంది రొమ్మక్యాసలు వేసేవాళ్ళు మీ ఆయన బయటకు వెళ్ళిపోయాడా మీ ఇంటికి నచ్చేస్తున్నాం అని ఫోన్ చేసి అడుక్కుంటుంటారు ఇలా రాజకీయ నాయకుల నుంచి రొమ్ క్యాసలు వేసేవాళ్ళు వరకు కూడా అందరూ అడుక్కునేలా అత్తయ్య గారు దండం <tries> రాదు